హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. నేను మీ Rama Rama Mallesh agriculture channel, మీ రైతు బిడ్డని. నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మొత్తానికైతే మన దుక్కి రెడీ అయింది. పత్తి గింజలు కూడా పెట్టేసినాం కదా ఫ్రెండ్స్, మీ షార్ట్ వీడియోలలో చూసే ఉంటారు. ఇక పత్తి గింజలు అయితే మోటార్ పెట్టి తడుపుతున్నాం. వర్షం అయితే అసలే పడట్లేదు, ఎండలు అయితే దంచి కొడుతున్నాయి. ఇక మన సైడ్ అయితే అందరూ నీళ్ళే కడుతున్నారు ఫ్రెండ్స్. మరి మీ సైడ్ ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. మేమైతే గ్రిప్ అయిపోయేసాము. ఇక మొత్తానికైతే మన పొల మొలకలు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్ పత్తి. కానీ మొలకల కంటే మొదలు గడ్డి కూడా బాగా పడిందండి. చూడండి, మొలకలు రెండు ఆకుల మీద ఉన్నాయి, గడ్డి మాత్రం చాలా పెద్దగా అయింది. అందుకనే ఈరోజు అయితే పత్తిలో గుంటక కట్టారు ఫ్రెండ్స్. పొద్దున్నే వచ్చి అయితే గుంటక కట్టినాం. ఇక మరి మీ సైడ్ ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి, ఏం పని చేస్తున్నారో. ఫుల్ గడ్డి పడింది, రెండుసార్లు నీళ్ళు కట్టాం కదా ఫ్రెండ్స్. గడ్డి అయితే బాగా పడిందని, గడ్డి పడ్డదంటే కలుపు ఎక్కువ పడతారు కూలోళ్ళు కలుపు తీయడానికి, అందుకోసమే ఎండ కొడుతుందని గుంటకైతే రాకుతున్నారు. ఇక నేనైతే పత్తి మొక్కల మీద మట్టి పెళ్ళలు పడతాయి కదా, చిన్న మొక్కలు అవి మళ్ళీ మురిగిపోతాయి, మొక్కలు ఏవదని అయితే మట్టి పెళ్ళల కోసం తిరుగుతున్నా ఫ్రెండ్స్ నాగలి చుట్టూ. ఇక మా సైడ్ అయితే ఇలానే తిరుగుతారు. మరి మీ సైడ్ ఎలా ఉంది చూసారా? మొత్తానికైతే మన సైడు దున్నడం అయితే స్టార్ట్ అయింది, పత్తి గింజలు పెట్టడం అయిపోయింది. ఇక కలుపు తీయడానికి అయితే వచ్చినాయి ఫ్రెండ్స్ పత్తి చెట్లు. మరి మీ సైడ్ పెట్టారా? ఎలా ఉంది వాతావరణం? ఏం పనులు చేస్తున్నారు? ఇక మేమైతే రెండు రెండు రకాల సీడ్స్ అయితే తెచ్చినాం. ఒకటి సాంకేత్, ఒకటేమో రాశి వాళ్ళది ఫ్రెండ్స్. రెండు రకాలు పెట్టాము. ఏ పత్తి బాగా వస్తుందో మనకైతే ఇక ముందు ముందు వీడియోస్లలోనైతే నేను చూపిస్తా. మీరేమేమి సీడ్స్ పెట్టారు నాకైతే చెప్పండి. ఇక మొత్తానికైతే ఈ సంవత్సరం పసుపును పత్తి పంట అయితే పెట్టినాం.